Siddipet జిల్లా గజ్వేల్ మండలం గిరిపల్లి గ్రామంలో నిరుపేద దళిత రైతు బండారి రవీందర్ కొద్ది రోజుల క్రితం ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇంటి పెద్ద దిక్కైన రవీందర్ చనిపోవడంతో ఆ కుటుంబంలోని ముగ్గురు ఆడపిల్లలు అనాథలుగా మారారు. దీనావస్థలో ఉన్న ఆ కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర సాధకుడు మాజీ సీఎం కేసీఆర్ జన్మదినం సందర్భంగా గజ్వేల్ ఏఎంసీ మాజీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్ సహకారంతో ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవ్ రెడ్డి, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, ప్రజా ప్రతినిధులు ఆ కుటుంబానికి ఆర్థిక సాయం అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆత్మహత్య చేసుకున్న రవీందర్ కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
ఎర్ర మల్లయ్య గారు వాళ్ళ కొడుకు రవి గారు అప్పుల ఊబిలో పోయి పంటలప్పటికి కూడా ఆదాయం అప్పుల ఆత్మహత్య చేసుకునే పరిస్థితి సమయం ఎలాంటి డబ్బులు అందుబాటులో లేక తనకున్నటువంటి పొలాలు కూడా ఇదివరకే అమ్ముకోవడం ఈ దిక్కు తోచని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి. తల్లి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా చేసుకోవడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ కోడలు, వాళ్ళ అత్తమ్మ, ముగ్గురు పిల్లలు కూడా రోడ్డు మీద పడిపోతే ఈరోజు మరి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయలు డెబ్బై అంటే డెబ్బై రెండు సంవత్సరాలు కేసీఆర్ డెబ్బై రెండో సంవత్సరాలు అడుగు పెడుతుంది కాబట్టి డెబ్బై రెండు వేల రూపాయలు మరి పార్టీ తరఫున కేసీఆర్ గారి తరఫున మరి మాధవ్ సింగ్ గారు, యాదవ్ రెడ్డి గారు అందరూ కలిసి మరి ఆ కుటుంబానికి అందజేయాలన్నట్టు ఉద్దేశంతో అందజేసినాం. మరి ఏది ఏమైనప్పటికీ కూడా కేసీఆర్ గారు గతంలో అన్ని రైతులకు అండగా ఉండి ఇలాంటి కుటుంబాలు ఇలాంటి ఆత్మహత్యలు జరగకుండా చాలా ప్రయత్నాలు చేసినాం. మరి ఈరోజు ప్రభుత్వ దిక్కు.